అన్న, మాది మద్ది పడగా మేము మూడు రోజుల నుంచి వెళ్ళి యూరియా గురించి వస్తున్నాం ఇక్కడికి. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇస్తున్నాము అంటున్నారు, ఇస్తలేడు. లైన్లో పెడుతున్నాం. ఏడు గంటలకు వచ్చినాం ఈరోజు. ఏడు గంటలకు వస్తే ఇప్పటి వరకు సర్వర్ బిజీ అనే చెప్తున్నాడు, కానీ కనీసం మరి వచ్చింది తీసుకుపోండి అని చెప్పని ఒక రైతుకు సుగా యూరియా ఇచ్చే అవకాశం లేదు. అక్కడ స్టాక్ ఉన్నది, లేదన్నట్టు కాదు, స్టాక్ ఉన్నది ఆల్రెడీ ఆరు వందలు ఏడు వందల బస్తా ఉన్నది.
ఆరు వందలు ఏడు వందల బస్సులు.
సాయంత్రం ఐదు కాగానే మళ్ళీ ట్రాక్టర్తోని బోర్నపల్లికి వేరే మండల్లో పంపించడానికి, వేరే డిస్టిక్ లెవెల్లో పంపించడానికి అధికారం ఎవరిచ్చారు నీకు? ఏ గ్రోమర్కి వెళ్ళి ఇచ్చారు చెప్పు? నీ గ్రోమోర్ ఆధార్ కార్డు చూపెట్టు, పట్టా జిరాక్స్ చూపెట్టు, ఆధార్ కార్డు ఇక్కడ రైతు చూపెట్టు.
మరి మరి కడెం మండలి కాదా మాది?
నువ్వు ఏ రైతు మీద ఇచ్చినావు, ఏ రైతు ఎంత పంట పండించిండు? ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతు ఒక జిరాక్స్ తీసుకోవాలంటే పది రూపాయలు తీసుకుంటారు. మీ సేవలకు తీసుకొచ్చుకుంటే రెండు అంటే ఇరవై రూపాయలు వస్తున్నాయి. జిరాక్స్ పెట్టినప్పుడల్లా ఇరవై రూపాయలు అయినాక ఆ రైతు ఎట్లా ఇస్తాడు చెప్పు? నువ్వు ఇచ్చే సంచి ఒక సంచికి ఒక జిరాక్స్ పెట్టుడు అవుతుంది. మేము ప్రతి ఒక్క రైతు పెట్టుడు అవుతుంది. అట్లా అనుకుంటే మళ్ళా జింకు పెడుతున్నాడు, ఒక సంచి అమ్మడ జింకు పెడుతున్నాడు.
మూడు తీర్ల జిరాక్స్, ఒకటి పాస్బుక్ ఉంది, ఒకటి
ఒక డిఏపి కొనాలంటే నాలుగు వందల పద్నాలుగు వందలు తీసుకున్నాడు, ఇలా పద్నాలుగు వందల యాభై తీసుకున్నాడు.
జింకు అరుగు యాభై తీసుకున్నా నేను.
ఏ కారణంగా తీసుకుంటున్నావు నువ్వు చెప్పు? ఎక్కడ రేటు పెరిగింది?
ఎందుకంటే పెరిగింది అంటుండ్రు.
ఎక్కడ పెరిగింది రేటు? ఎవరి రేటుకి చెప్పు నువ్వు? మాకు డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్లో కంపల్సరీ ప్రతి ఒక్క రైతుకు యూరియా అందుబాటులో ఉండాలా. ఒక ఎకరానికి ఐదు బస్తాలు పడతాయి మాకు మక్కకు, మక్కకు పొలానికి మూడు బస్తాలు పడతాయి.
మక్కకు మక్కకు పడతాయి.
మా ఒక్క బస్తా కొంటావు, ఏ మూలకి వేయమంటావు నేను మక్కకు చెప్పు? ఏ మూలకి వేయమంటావు? ఏ మూలకి వేయాలి నేను అని చెప్పి ప్రతి వాళ్ళు కోరు అంటే పొద్దున్న నిలవటం.
కొనండి మరి గవర్నమెంట్. అద్దె క్రమం ఉన్న వాళ్ళకు ఊరు ఊరు చేయరాట, ఎందుకు చేయరు? నాకు అద్దె క్రమం ఉంది, నాకు ఒక భర్త అవసరం, ఇయ్యరాట.
మేడం ఏమంటే చెప్పండి, మాట్లాడే పోయి మాట్లాడి సార్లు సార్లు మాట్లాడి.
యూరియా వచ్చినా కానీ యూరియా లేదనుకుంటే ఎలా కొడుతున్నారు? దుకాణాలలో యూరియా నచ్చిన వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. బాగా చేస్తున్నారు. మేము ఎంత కష్టపడుతున్నామంటే ఒక రైతు ఒక యూరియా బత్త కావాలంటే భార్యను నిలిచబెడితే రాత్రి నాలుగు గంటలకు చెప్పులు లైన్లో పెట్టిపోయి మళ్ళీ పొద్దున వచ్చి కావాలంటే పొద్దుగా ఉండి మూడు రోజులకు ఆ యూరియా అయిపోయిందంటే మళ్ళీ మర్రిపోయి మళ్ళీ మూడు రోజులు లైన్ బట్టి మూడు రోజులకు ఒక్క యూరియా బత్త దొరికింది.
మొన్నటికి ఏడుగా యాభై ఎక్క తీసుకుంటారు గోమర్ల.
మూడు ఎకరాల భూమికి ఒక్క యూరియా బత్త ఏడదాలి? ఎవరిని అడగమంటావు? ఎవరి దగ్గరికైనా ఆఫీసర్ల దగ్గర కూడా మాకేం తెలియదు, పైన వాళ్ళు అడగమంటారు. పైన వాళ్ళకి వాళ్ళకి పోయితే ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. మేము ఎవరిని అడగమంటావు? ఎక్కడికి పోమంటావు? ఒక రైతు ఎక్కడికి పోతాడు?
ఆరు వందల బస్తాలు ఉన్నాయి, మళ్ళీ సర్వే నడత.